నిన్నటికి నిన్న మీరు అమలుపరిచిన బస్సు పథకం కూడా చూసాం కదా. ఫ్రీ ఫ్రీ అన్నారు, డబ్బులు తెచ్చుకోకుండా టికెట్ కొనుక్కోవడానికి వస్తే అయ్యో ఇది ఫ్రీ కాదమ్మా అంటారు అక్కడ వాళ్ళు.
ఉచితంగా బస్సు ప్రయాణం రాష్ట్రం అంతా కల్పించడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఇదిగోండి, ఫ్రీగా టికెట్ కూడా నాకు ఇచ్చారు.
ఏ ఊరు నుండి వస్తున్నారండి?
దుగ్గిరాల.
దుగ్గిరాల. ఎంత దుగ్గిరాల నుండి విజయవాడకి?
30 రూపీస్.
ఫ్రీ బస్ పెట్టారు కదా, టికెట్ తీసి జీరో టికెట్ ఇచ్చారా మీకు?
ఫ్రీ టికెట్
చూపించారా? తెనాలి నుండి విజయవాడ రావడానికి ఎంత అయ్యింది మీకు?
అవుతుందండి, 200 దాకా అవుతుంది మంచి ఎక్స్ప్రెస్ అయితే.
మరి ఇప్పుడు ఫ్రీ బస్ అని చెప్పేసి బాగుందా పథకం?
జీరో టికెట్ ఇస్తున్నారు. బాగానే ఉంది.
ఉపయోగపడుతుందా?
ఉపయోగపడుతుంది.
డబ్బులు ఆదా అవుతాయి అయితే మీకు. మరి
మీరేం చేస్తారు?
మేము మున్సిపాలిటీ పని చేస్తాం.
ఈరోజు మహిళలకి గవర్నమెంట్ ఉచితంగా బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఎందుకనమ్మా?
ఎందుకనంటే ఈ డబ్బులు మనకు దేనికో దానికి పనికి వస్తాయి కదా. ఛార్జీకి ఇచ్చే డబ్బులు ఇంట్లో వాడుకోవడానికి పనికి వస్తాయి మాకు. రోజుకొచ్చి మేమైతే ఉండవెల్లిలోనే ఉంటాం కాబట్టి మాకు 15 రూపాయలు అవుతుంది, 30 రూపాయలు రావడానికి
నెలకు వచ్చి 900 రూపాయలు. 900 రూపాయలు ఈ రోజు మీకు సేవ్ అవుతుందా?
సేవ్ అవుతుంది.